హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బాలుషా అండి. పండుగ స్పెషల్గా ఇలా చేసుకోండి. మనకు బేకరీ షాపులో టేస్ట్ ఉంటుంది, సూపర్ ఉంటుందండి. చేసుకున్నాడు సుధా చాలా ఈజీ కాబట్టి కంపల్సరీ చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక్కటి తినే కాడ రెండు తింటారు. ముందుగా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. మీరు పండుగ మంచిగా జరుపుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. వీడియోని అయితే కిట్ చేయకుండా చివరిదాకా చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనకు ఇవి ఎట్లా అంటే నోట్లు అయితే కరిగిపోతాయి, జ్యూసీగా చాలా రుచిగా ఉంటుంది. వీడియోని కంపల్సరీ కిట్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది ఎలా చేసింది అన్నది. చూడండి, మనకు పొరలు పొరలుగా చాలా సూపర్గా వస్తాయండి. చూడండి, ఒకటి చూపిస్తున్నా కదా, మీకు అర్థమవుతుంది. చూడండి, అట్లా పొరలు పొరలుగా రావాలి బాలుష అంటే, అప్పుడే మనకు జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఒకటి జల్లెడ పెట్టుకొని దాంట్లో 2 కప్పుల మైదా కానీ గోధుమ పిండి కానీ మీకు నచ్చింది ఏదో ఒకటి వేసుకోండి. 2 కప్పుల పిండిని జల్లెడ చేసుకోవాలి. పిండి అంతా జల్లెడ పెట్టినాక ఇప్పుడు దాంట్లో ఒక చిటికెడు వంట సోడా, ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని మనం అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేసుకోండి. చిక్కటి పెరుగు, పుల్లడిదైనా తీయడిదైనా మీ ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోండి. పెరుగు వేసుకున్నాక అట్లనే ఇది నెయ్యి కానీ డాల్డా కానీ బటర్ కానీ ఏదైనా కొంచెం వేడి చేసి వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు పిండి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు నెయ్యి వచ్చేసి ఒక పావు కప్పు అవుతుందండి. పావు కప్పు దాకా కంపల్సరీ పడుతుంది. ఇప్పుడు మనం అంత పిండి అంతా కలుపుకోవాలి పొడి పిండిని ముందుగాల. చూడండి, మనకు అట్లా ముద్ద చేస్తే రావాలి, అప్పుడే మనకు నెయ్యి సరిపోయినట్టు. ఇప్పుడు కొన్ని కొన్ని పాలు వేసుకుంటా పిండి అంతా బాగా కలుపుకోవాలి. అంటే బాగా నొక్కినట్టు పిండిని కలపకండి, మన చపాతి పిండి కలిపినట్టు కలపద్దు, కొంచెం అట్లా మీద మీద కలిపినట్టే కలుపుకోవాలి దీన్ని. అప్పుడే మనకు పొరలు పొరలుగా వస్తాయి. పాలు నేను ఒక టీ కప్పు తీసుకున్నా, కొన్ని మిగిలినవి ఒక స్పూన్ దాకా. పిండిలో ఎన్ని పడితే అన్ని కలుపుకొని పిండి అన్నది కొంచెం గట్టిగానే ఉంచుకోవాలి, మరీ లూజుగా కలుపుకోవద్దు పిండి. మీకు లాస్ట్కు చూపించుతా చూడండి. చూడండి, పిండి అంతా అట్లుండాలి మనకు.
అప్పుడే మనకు మంచిగా వస్తుంది. ఇప్పుడు పిండి అంతా మళ్ళీ ఒక ముద్దలాగా చేసుకొని దానికి మూత పెట్టేసి ఒక్క అరగంట, కుదిరితే గంట పక్కకు పెట్టండి. నేనైతే ఒక అరగంట పెట్టినాక చూపిస్తున్నాండి. చూడండి, అరగంట తర్వాత పిండిని మనం తీస్తే కొంచెం సాఫ్ట్గా అవుతుంది. మళ్ళీ నొక్కినట్టు పిండిని కలపకూడదు. అట్లా కొంచెం కొంచెం తీసుకుంటా ఓ దాని మీద ఒకటి పెట్టినట్టు మనం దాన్ని అట్లా చేస్తే కొంచెం పొరలు పొరలుగా వస్తాయి. పిండి అంతా అట్లా కలుపుకోవాలి, బాగా నొక్కి కలపద్దు. చూడండి, అట్లా కొంచెం రెండు భాగాలుగా తీసి ఒకటి మీద ఒకటి పెట్టి మళ్ళీ అతికిచ్చి దాన్ని కొంచెం నొక్కినట్టు కలుపుకోండి. కలుపుకున్నాక ఇప్పుడు దాన్ని కొంచెం దాన్ని అట్లా అనుకున్నాక మనం చపాతీ చాపింగ్ బోర్డు మీద దాన్ని పెట్టేసి ఇప్పుడు చాకు పట్టి కట్ చేసుకోండి. ఈవెన్గా వస్తాయి. మనం అట్లా చేసుకుంటే అన్నీ ఒక తీరు వస్తాయి. చూడండి, దాన్ని మనం అట్లా కట్ చేసుకోవాలి. అన్నీ అట్లా కట్ చేసుకున్నాక మళ్ళీ మధ్యలకు కట్ చేసుకోండి. చూడండి, అట్లా కట్ చేసుకుంటే మనకు అన్నీ ఈవెన్గా వస్తాయండి. ఇప్పుడు అందులోంచి ఒకటి చిన్నది పిండి ముద్ద తీసుకొని చూడండి, మనకు పొరలు పొరలుగా ఎట్లా కనబడుతుంది. మనం మళ్ళీ చేసేటప్పుడు చూద్దాం, ఎక్కువ నొక్కకూడదు, కొంచెం అనుకొని కొద్దిగా ఫ్లాట్గా అనుకొని అట్లా చేసుకోండి. బెజ్జం అన్నది కొంచెం ఎడల్పు అనుకోండి, ఎందుకంటే మనకు ఆయిల్లో కాల్చే వరకు దగ్గరికి వచ్చేస్తుంది. మిగతా ఇస్తాం, అలాగే చేసుకోవాలి. మనం ఒకే తీరు కట్ చేసుకున్నాం కాబట్టి మనకు అన్నీ ఒక తీరు వస్తాయి. చూడండి, అట్లా చేసుకుంటే సరిపోయిద్ది. దాన్ని మనం చేసేటప్పుడు ఎక్కువ నొక్కకూడదు, అందులో ఉన్న పొరలు అన్నది పోతుంది. చూడండి, అన్నీ మనం అట్లా చేసుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసుకున్నాకనే మనం పైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. మనం ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చండి, పండుగలతో పని లేకుండా. ఎప్పుడైనా తినబుద్ధి అయినా, ఇంటికి వాళ్ళ గెస్ట్లు వచ్చినా, మీ ఫ్రెండ్స్ వచ్చినా అప్పటికప్పుడు మనం వీటిని చేసి పెట్టచ్చు. చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు వీటిని పక్కకు ఉంచుకొని చక్కెర, మనం ఏ కప్పుతోటి పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల చక్కెర వేసుకోవాలి, 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. 2 కప్పుల పిండి తీసుకున్నాం కదా, 2 కప్పుల పిండికి 2 కప్పుల చక్కెర, 2 కప్పుల వాటర్ వేసుకోండి. మీరు తగ్గియాలనుకుంటే కొంచెం తగ్గించి అయినా వేసుకోవచ్చు చక్కెరను నీళ్ళు.
ఇప్పుడు మనకు చక్కెర అంతా కరిగి కొంచెం బాయిల్ అయితే సరిపోయిద్దండి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలరును కొంచెం ఇలాక్షి పొడి వేసుకోండి ఒక స్పూన్ దాకా. ఫుడ్ కలరు ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూడండి, వేసినాక మనకు వాటర్ అన్ని అట్లా బాయిల్ అయ్యి మనకు చక్కెర సిరప్ అంతా కొంచెం చిక్కీగా చేతికి అతుక్కుంటే చాలు. రెండు పొంగులు అట్లా రెండు మరుగులు మరగాలి, మనకు కొద్దిగా చిక్కీగా అవుతుంది. అట్లయితే చాలండి, కొంచెం చేతికి అతుక్కుంటుంది కదా, అట్లయితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దానికి మూత పెట్టేసి పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అన్నది మనకు ఎక్కువ వేడి కాకూడదు, కొంచెం మనం ముట్టుకుంటే కొంచెం కాలే అంత ఉంచుకున్నప్పుడే మనం ఇవి వేసుకోవాలి బాలుషలు. ఆయిల్ ఎక్కువ హీట్ అయితే మనకు లోపట ఉడకదు, మీద కలర్ వస్తుంది. కానీ మనం ముట్టుకుంటే నూనె కాలద్దు, అట్లున్నప్పుడు వేసుకోవాలి. వేసుకొని ఒక 2-3 నిమిషాలు వీటిని బాగా మనం ఫ్రై చేయాలి. అప్పుడే లోపల దాకా ఉడుకుతాయి మంచిగా. చూడండి, చిన్న స్పూన్ తోటి మనం వీటిని ముందుగాల అటు ఇటు వేసుకోవాలి. మనకు అవి ఎగిందుంటే అవే పైకి వచ్చేస్తాయి పొంగుతూ. చూడండి, ఊకే రెండు వైపులా వేసుకుంటుంటే మనకు అది ఈవెన్గా అన్నది ఫ్రై అవుతుంది, మంచి కలర్ వస్తుంది. అట్లా ఊకే మనం అటు ఇటు వేసుకుంటుంటే. ఇప్పుడు ఆ కలర్ వచ్చినాక తీసుకోండి, మంచిగా ఎగినాయి. ఇప్పుడు అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా ఇస్తాం మనం వేసుకొని అలాగే ఫ్రై చేసి తీసుకోవాలి. ఒక 4-5 నిమిషాలు అయితే కంపల్సరీ పడుతుందండి. మనకు స్టవ్ అన్నది లోకు పెట్టుకొని వీటిని వేంపుకోవాలి, అప్పుడే మంచిగా ఎగుతాయి లోపల దాకా. ఇప్పుడు అన్నీ మనం తీసుకోవాలి. అట్లా తీసుకున్నాక ఇప్పుడు మనకు చక్కెర సిరప్ ఉంది కదా, అది మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని మనం ఇవన్నీ చేసుకున్నాయి అందులో వేసుకోవాలి. మనకు చక్కెర సిరపు చల్లగా అవుతుంది కదా, కొంచెం ఒక అట్లా ఒక 30 సెకండ్ దాకా అట్లా ఉంచుకొని మనం వీటిని అందులో వేసుకున్నాక కొంచెం అవి డిప్ అయినాక మనం స్టవ్ ఆపుకొని వీటిని ఒక 15 నుంచి అరగంట ఉంచుకున్నా పర్లేదండి. అరగంట ఉంచుకుంటే మనకు మంచిగా నానతాయి.
ఒక 15 నుంచి 20 నిమిషాలు అయితే కంపల్సరీ ఉంచుకోండి. అరగంట ఉంచుకున్న మంచిగా జ్యూసీగా అవుతాయి. నేనైతే అరగంట ఉంచిందండి. మనకు పూర్తిగా చల్లారుతుంది మంచిగా. మనకు చక్కెర సిరప్ అంతా మంచిగా అవి పీల్చుకొని చూడండి జ్యూసీగా అవుతాయి. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇవి పండుగలతో పని లేకుండా ఎప్పుడు తినబుద్ధి అయినా చేసుకోవచ్చు. మనకు సేమ్ బేకరీ స్టైల్లో ఉంటుందండి, అదే రుచితోటి సూపర్ ఉంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుంది. మీరు చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, ఇంకా కొంతమందికి నా వీడియో అయితే వెళ్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చూడండి, మనకు చూస్తేనే అర్థమవుతుంది కదా జ్యూసీగా ఎంత బాగున్నాయో. చూడండి, మనకు అట్లా ముడితేనే బెల్లపు సిరప్ అంతా కిందికి పోతుంది కదా. మంచిగా వీర్ చేసుకున్నాయి. అరగంట ఉంచిన కదా, మీరు ఇంకో 10 నిమిషాలు ఎక్కువ ఉంచుకున్నా ఏం కాదు, ఇంకా మంచిగా పీల్చేసుకుంటాయి బెల్లపు సిరప్, చక్కెర సిరప్ అంతా. అప్పుడే జ్యూసీగా ఉంటాయండి. చూడండి, పొరలు పొరలుగా ఎంత బాగున్నాయో. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి.